Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పబోతున్నారు. మొత్తానికి అయితే రెండు పథకాలకు సంబంధించిన రైతులకైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఏ పథకాలు డబ్బులు విడుదల చేయబోతున్నారు, ఎవరు అనే దానిపై ఎవరో క్లారిటీ చెప్తే కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ముఖం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికి అయితే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు. అది వచ్చేసి రైతు భరోసా, మరొకటి rythu runamafi. Rythu runamafi, Rythu bharosa elections టైంలో హామీ అయితే ఇచ్చారు. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ చేసుకున్నారో అధికారంలోకి వచ్చిన వెంటనే కాంగ్రెస్ తెలంగాణలో రైతు మాఫీ చేస్తామని చెప్పారు. అలాగే రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. ఈ రెండు పథకాలు అయితే త్వరగా అమలు చేయాలనేసి ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల నుంచి డిమాండ్ అయితే వస్తున్నాయి. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది, ఇంకా ఈ పథకాలు అయితే అమలు చేయలేదనేసి ఇటు రైతులు ఇటు ప్రతిపక్ష నాయకులు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఒకసారి చూసుకోండి, ఎప్పుడు విడుదల చేస్తుందని దానిపై చెప్తాను. మనకు వచ్చి తొలుత వచ్చేసి rythu runamafi చూసుకుంటే ఇప్పటికే మనకైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు రుణమాఫీ అయితే కొంతమంది పూర్తి చేసింది, కొంతమంది పూర్తి చేయలేదు. కాబట్టి మనకైతే కొంతమందికి పూర్తి అయింది, కొంతమంది పూర్తి కాలేదు. కొంతమందికి రైతు రుణమాఫీ ఎందుకు పూర్తి కాలేదంటే కొంతమంది ఫోన్ నెంబర్కి పాస్బుక్ ఆధార్ కార్డు లింక్ చేసుకోలేదు. పాస్బుక్ ఆధార్ కార్డు లింక్ చేసుకోకపోవడం వల్ల వాళ్ళకైతే అర్హుల జాబితాలో లేరు పేరు. కాబట్టి తద్వారా మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు మాఫీ చేయలేదు వాళ్ళకి. కాబట్టి ఈ నేపథ్యంలో వాళ్ళకైతే మరోసారి అయితే ఛాన్స్ అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ అర్హుల జాబితా సిద్ధం చేసింది. రేపైతే మనకైతే సోమవారం డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం. ఒక రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకొని రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రేపైతే రైతు మాఫీ చేస్తుంది. అంటే బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తుంది రైతు మాఫీ సంబంధించింది రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ ఉన్నవారు. కాబట్టి మొత్తానికి అయితే రేపటితో మనకైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ ఉన్న వాళ్ళైతే రేపైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు జమ చేస్తుంది ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారం. కాబట్టి మొత్తానికి ఇది శుభాసం అని చెప్పొచ్చు. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే రేపైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ కాదు ఈ రైతు మాఫీ సంబంధించింది. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. మనకైతే ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా కింద ఎకరానికి పదహైదు అయితే ఇస్తాం పెట్టుబడి సాయంగా అని చెప్పారు రెండు విడతల్లో. కాబట్టి మనకైతే కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు తెలంగాణలో ఎనిమిది నెలలు పైన అవుతుంది. ఇంకా మనకైతే ఈ రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేయలేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇటు రైతుల దగ్గర నుంచి ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి మనకైతే రైతు భరోసా పథకం అయితే అమలు చేయాలి పెట్టుబడి సాయంగా రైతులకు అనేసి ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల నుంచి డిమాండ్ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకం అయితే అమలు చేయబోతుంది సోమవారం. మొత్తం అయితే అర్హుల జాబితా సిద్ధం చేశారు కాబట్టి సర్వం సిద్ధం చేశారు. కాబట్టి ఏ నేపథ్యంలో తొలి విడత సంబంధించిన ఏడు వేల ఐదు వందలు అయితే పది ఎకరాలు అయితే విడుదల చేయబోతుంది. అంటే ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఏ రైతులు అయితే ఉన్నారో ఆ రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మనకైతే రైతు భరోసా సంబంధించి ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న వారికి మాత్రమే విడుదల చేస్తారు. పది ఎకరాల కన్నా ఉన్న రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేయరు, పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయరు. కాబట్టి ఇది గమనించాలి. మొత్తానికి అయితే రేపైతే ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంస్థ పథకం అయితే విడుదల చేస్తారు, ఎకరానికి ఇరవై వందల చొప్పున. కాబట్టి ఈ రెండు పథకాలు అయితే రేపైతే విడుదల చేయబోతున్నారు. ఒకటి రైతు భరోసా, మరొకటి rythu runamafi. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.